రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మనము ఈ మిరప పంటలో మనకు ఈ నల్ల తామర పురుగు సమస్యకి, దోమ సమస్యకి, అలాగే ఎర్రనల్లి సమస్యకు మనకు ఈ మూడిటికి సమర్థవంతంగా పనిచేసే ఒక కాంబినేషన్ మందుల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనకు రెండు రకాల మందులతోనే మనకి ఈ మూడు కంట్రోల్ అయ్యే విధంగా పనిచేస్తాయి వందకు వంద శాతం అయితే. సో అవేంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే నేను తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్దాం. మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంది. అలాగే మనకు నల్ల తామర పురుగు సమస్య ఉంది, దోమ సమస్య అనేది కూడా ఉంది. సో మనకి ఈ మూడిటి ఓని కంట్రోల్ అవ్వడానికి మనం వివిధ మందులు అయితే స్ప్రేయింగ్ చేస్తూనే ఉంటాము. సో మనం ఇప్పుడు నేను చెప్పిన మందులో కాంబినేషన్స్ అయితే వాడుకోండి, మీకు వందకు వంద శాతం అయితే పక్కా రిజల్ట్ అయితే ఉంటుందన్న. సో అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ బయర్ కంపెనీ ఇదండి. సో మనకి ఈ బయర్ కంపెనీ టాప్ కంపెనీలో బయర్ కంపెనీ అనేది బెస్ట్ కంపెనీ. ఏ ప్రోడక్ట్ అందించినా ఇందులో బాగుంటుంది. అందులో వచ్చి మనకు ఈ బయర్ కంపెనీకి చెందిన మూవెంటో ఓడి అండి. సో మనకి ఇది చాలా సంవత్సరాల నుంచి అయితే మనకు బయర్లో అయితే అందించడం జరుగుతుంది. సో ఈ మూవెంటో ఓడిలో టెక్నికల్ వచ్చి మనకు స్పీరో టెట్రామెట్ అనేది మనకు ఇందులో పదహైదు పాయింట్ ముప్పై శాతం డబ్ల్యూడబ్ల్యూ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ మూవెంటో ఓడి అనేది మనకు ఈ మిరప పంటలో వచ్చు ఈ నల్ల తామర పురుగు సమస్య, తామర పురుగు సమస్యకైతే పనిచేయడం జరుగుతుంది. సో ఈ స్పీరో టెట్రామెట్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. సో దీన్ని అయితే మనం వాడుకోవడం వల్ల మనకు ఈ తామర పురుగు, నల్ల తామర పురుగు సమస్య, దోమ సమస్య, తెల్లదోమ సమస్య కూడా కంట్రోల్ అవుతుంది దీనివల్ల అయితే. సో ప్రతి ఒక్కరైతే మూవెంటో ఓడిని అయితే ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా తగ్గు రెండు వందల యాభై ఎంఎల్ కంటే తగ్గకుండా అయితే చూసుకోండి. అంతకు మించి డోస్ ఒక మూడు వందల ఎంఎల్ వరకు కూడా వాడుకోవచ్చు. మీరు ప్రైస్ అయితే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒక రెండు వందల యాభై ఎంఎల్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. రెండు వందల యాభై ఎంఎల్ ధర వచ్చి మనకు మార్కెట్లో అయితే మా ఏరియాలో ఉన్న ధరలు అయితే మీకు తెలియజేస్తాను. ఒక పన్నెండు వందల రూపాయలకైతే మా ఏరియాలో అయితే లభిస్తుంది ఈ మూవెంటో ఓడి అనేది. సో మీ ఏరియాలో అనేది మీకు కొంచెం ఎక్కువగానే ఉండొచ్చు, తక్కువగానే ఉండొచ్చు. సో ఎగ్జాక్ట్ ధర అయితే ఇది నేను చెప్పింది కాదు. సో మా ఏరియాలో అయితే ఇంతకైతే లభిస్తుంది మూవెంటో ఓడి అనేది. సో ప్రతి ఒక్కరైతే మూవెంటో ఓడిని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దోమ సమస్య, నల్ల తామర పురుగు సమస్య అనేది ఖచ్చితంగా అయితే కంట్రోల్ అవుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ నల్లి సమస్య ఉంది అనుకుంటే ఈ మూవెంటో ఓడి కాంబినేషన్లో అయితే మీరు ఈ క్రిస్టల్ కంపెనీకి చెందిన అబాసిన్ అయితే వాడుకోండి. సో ఈ అబాసిన్లో వచ్చి టెక్నికల్ అనేది ఏముంటుందో అబామెక్టిన్ అనేది మనకు ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం అయితే ఉండడం జరుగుతుంది. సో మనకి అబాసిన్ అనేది మనకి ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య వందకు వంద శాతం అయితే కంట్రోల్ చేస్తుంది. సో మనకు ఈ అబా ఇది కింది ముడత సమస్య, అలాగే మనకు మిరప పంటలో వచ్చి కుసలమాడు సమస్య అనేది ఈ రెండిటి ఉన్నా కూడా ఈ రెండు కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ అబాసిన్ అనేది మీరు ఒక వంద ఎంఎల్ వరకు ఒక ఎకరానికి వాడుకోవచ్చు. సో ఉధృతి అనేది ఎక్కువగా ఉంటే ఒక నూట యాభై ఎంఎల్ వరకు కూడా ఒక అబాసిన్ అయితే వాడుకోవచ్చు. ఈ అబాసిన్ అనేది మనకు ఒక వంద ఎంఎల్ మార్కెట్లో మా ఏరియాలో అయితే ఒక ఐదు వందల రూపాయలకైతే మార్కెట్లో అయితే లభించడం జరుగుతుంది. సో మనకి ఈ మూవెంటో ఓడి అనేది మనకు అలాగే అబాసిన్ అనేది చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో తప్పకుండా అయితే వాడుకోండి. ఈ రెండింటిలో దాదాపుగా మనకు తక్కువ ధరకే బడ్జెట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవి వచ్చి మనకు తామర పురుగు, నల్ల తామర పురుగు సమస్య, నల్లి సమస్య, దోమ సమస్యను కూడా కంట్రోల్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్లో ఒకసారి స్ప్రేయింగ్ అయితే చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అన్న దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.